ఓం. అందరికీ నమస్తే. ముందుగా ఈరోజు మా యొక్క Arya Samajam తరపున మూరోడ్ల సెంటర్ Arya Samajam Moragudi Jammalamadugu కార్మికులందరికీ ఈ యొక్క కార్మిక దినోత్సవ శుభాకాంక్షలు. ఆ తర్ ఆ విధంగా భగవంతుడు కర్మ గురించి ఏం చెప్తున్నాడు అనే విషయంగా ఈ మంత్రంలో మనం తెలుసుకుందాం. ఎందుకనగా ప్రతి ఒక్కరూ కూడా కార్మికుడుగానే జీవించాలి. అంటే ఏంటి? కర్మలు చేస్తూ ఉండాలి. కర్మలు చేసే వాళ్ళనే కార్మికులు అంటారు. కాబట్టి ఇక్కడ ఈ మంత్రంలో మనకు ఏం చెప్పబడతా ఉంది పరమాత్ముడు అనే విషయంగా అందరము తెలుసుకుందాం. ఓం సోమాసో నయే సుతాసృపాంశవో హృత్సు పీతాసో దువసో నాసతే ఏషామంశేషు రంభినీవరారభే హస్తేషు ఖాదిచ్చ కృతిచ్చ సందధే. ఋగ్వేద మంత్రము. ఇక్కడ భావార్థము: స్వాదుతరమైన రసాణువులతో పరిపూర్ణమగునట్లుగా సిద్ధము చేయబడినటువంటి సోమరసాన్ని జీవితమంతా పానము చేయదలంచిన వారు దానిని సిద్ధపరిచే ప్రక్రియలో పరిచారకుల శక్తి కూడా వారి భుజాల మీద మోపబడి ఉంటుంది. అట్టివారే ఒక చేత కర్మతో మరొక చేత భోగాన్ని కూడా ధరింప యోగ్యులై ఉంటారు. ఇది భావార్థము. వివరణ చూడండి. జీవితమంతా సోమపానము చేయగలగడం మానవుడు అనుభవించే భోగానికి ఉపలక్షణం. కానీ సోమలత నుండి నిండైనటువంటి రసాణువులతో కూడిన సోమరసాన్ని పిండి సిద్ధము చేయవలసి ఉంది. ఇక్కడ సోమపానం అంటే ఆ యొక్క సోమలత అనే ఒక ఔషధి ఉంది. అది తీసుకున్న వారికి మంచి ఆరోగ్యవంతులై ఎక్కువ ఆయుష్ కలిగిన వారుగా జీవిస్తారని ఆయుర్వేదంలో ఉంది. కాబట్టి ఆ దానికే మనం తిప్పతీగ అంటాం. ఆ తిప్పతీగ రసాన్ని అది చెట్లు తీసుకొని ఆ రసాన్ని ఆస్వాదించినటువంటి వారికి, ఆ రసం తాగిన వారికి జ్వరాలు కానీ ఏ రోగాలు రావు. అలాగే వారు ఎక్కువ కాలం జీవిస్తారు. మరి ఆ రసము మనకు సిద్ధం కావాలంటే ఎలా అవుతుంది? ఊరికినే కాదు. మరి ఈ విధంగా సోమరసాన్ని సిద్ధం చేయడం చాలా శ్రమతో కూడినది. అంటే కృతి కర్మ, సోమరసాన్ని సిద్ధము చేసే కర్మ. ముందు ఖాదిహి అనగా భోగం, సోమపాన అనుభవం తర్వాతనే సంభవం అవుతుంది. అంటే ముందు మనము దాన్ని సిద్ధం చేసుకున్న తర్వాతే ఆ యొక్క రస ఆస్వాదన భోగం అనేది వస్తుంది. ముందు సిద్ధం చేయకుండానే అతను భోగించలేడు. భోగించడం అంటే ఏంది? అనుభవించడం, ఆస్వాదించడం. చూడండి, ఈ విషయానికి సాదృశ్యంగా వేదము ఉత్తరార్ధంలో మరో ముఖ్య అంశాన్ని ప్రస్తావించింది. అదేమంటే, చేతిలో భోగానుభవం కలవాడికి ఆ భోగ అనుభవాన్ని పొందేందుకు అవసరమైనటువంటి కార్య ఆరంభ శక్తి అతడి భుజస్కంధాలపై మోపబడి ఉంది. మరి దీని అర్థము భోగానుభవం అనగా పరిశ్రమ లేకుండా సిద్ధ సిద్ధించదనియే. అంటే నువ్వు ఒకటి భోగించాలా అనుకుంటే మరి ఆ భోగించడానికి కావలసినటువంటి కర్మ నీ భుజస్కంధాల మీద నువ్వు చేసినప్పుడే అది భోగించగలుగుతావు, లేకపోతే భోగించలేవు అనే విషయంగా ఈ మంత్రం చెప్తుంది. ఇక వైదిక ధర్మము పురుషార్థవాదియే కానీ ప్రారబ్ధవాది కాదు. అంటే భోగం అనేది పురుషార్థము అనగా పరిశ్రమ చేతనే సిద్ధిస్తుందని చెబుతుంది. కానీ ప్రారబ్ధం అనేది పూర్వజన్మ నుండి తెచ్చుకొన్నదని మాత్రం చెప్పదు. దీనికి తార్కాణంగా శుక్ల యజుర్వేదంలో కృతం స్మర అనగా చేసినటువంటి అవసాన కాలంలో కర్మలను జ్ఞప్తికి తెచ్చుకో అని ఆదేశించింది. కానీ భాగ్యం స్మర అనుభవించినటువంటి భోగభాగ్యాలను స్మరింపు అని మాత్రము ఆదేశించలేదు. చూడండి, ఇక్కడ నువ్వు దేహం విడిచేటప్పుడు నీ యొక్క నువ్వు ఏమేమి కర్మలు చేసినావు దాని గురించి నువ్వు ఆలోచించు, జ్ఞప్తికి తెచ్చుకో అని వేదం చెప్తా ఉంది. అంతేగాని నువ్వు అనుభవించినటువంటి వాటిని గుర్తు తెచ్చుకో అని చెప్పడంలే. ఇక ప్రారబ్ధ శబ్దాన్ని విచారణ చేసిన కర్మవాదమే స్పష్టపడుతుంది. ప్రారబ్ధ అనగా ప్ర ప్లస్ ఆరబ్ధ అనగా బాగా ఆరంభము చేయబడినది అని అర్థం. ఉదాహరణకు వ్యవసాయము చేయదలిచామనుకోండి, దాని ప్రయోజనము పంటను ఇంటికి తెచ్చుకోవడమే కదా. అది ఎలా సాధ్యపడుతుంది? ముందుగా పొలము దున్ని విత్తనాలు చల్లి నీరు పెట్టి చీడపీడలు రాకుండా జాగ్రత్తలు తీసుకొని ఆరు కాలమంతా సస్య రక్షణ చేస్తే కదా వ్యవసాయ ఫలమైనటువంటి సస్యాన్ని ఇంటికి తెచ్చుకోవడం సాధ్యపడుతుంది. మరి కాబట్టి భాగ్యమైన దాని వలన కలిగే భోగమైన చేసిన కర్మకు ఫలంగా లభించేదే. అంటే భోగానికి మూల కందము ప్రారబ్ధమే, చేసిన కర్మ ఫలమే. ఇక్కడ ప్రారబ్ధం అంటే నువ్వు గత జన్మల్లో చేసినటువంటి కర్మ ఫలాల ఆధారంగా నీకు ప్రారబ్ధం అనేది వస్తుంది. ప్రారబ్ధం అంటే ఏంది? జన్మ.
జన్మతో సహా వచ్చేదాన్ని ప్రారబ్ధము అంటారు. అది రావాలంటే నువ్వు గత జన్మల్లో చేసి ఉండాలి కర్మఫలాలు అనేవి. దాని ఆధారంగానే నీ ప్రారబ్ధం అనేది నిర్ధారితమై ఉంటుంది. అదే విషయం ఇక్కడ వేదంలో చెప్పబడతా ఉంది. మరి ఈ కర్మ సత్కర్మ కావచ్చు, దుష్కర్మ కావచ్చు, ఫలితాలు కూడా వానికి అనుగుణంగానే మంచి చెడ్డల రూపంగానే మనిషికి సంక్రమిస్తాయి. మరి ఈ జీవన సత్యసూత్రాన్ని దృష్టి యందు ఉంచుకునియే వేదం ఒక చేత భోగ అనుభవాన్ని మరి ఒక చేత కర్మను మానవుడు ధరిస్తున్నాడు అని నిర్దేశించింది. అంటే ఒక చేత్తో కష్టపడిన వాడే మరో చేత్తో భోగం, సుఖము, ఆనందమును అనుభవిస్తాడని వేదము యొక్క పరమ ఆదేశము. దీనిని చెవిలో వేసుకోవడమా లేక పెడచెవిని పెట్టడమా అన్నది ఇక మీ యొక్క సంస్కారమును బట్టి ఉంటుంది అని ఇక్కడ గురువుగారు చెప్తున్నారు. అంటే ఇక్కడ ఈ మంత్రంలో ఏం చెప్పబడిందంటే, ఏ వ్యక్తి అయినా సరే అతను మంచి సుఖాన్ని భోగమును అనుభవించాలి, ఆనందంగా ఉండాలి అంటే దానికి ముందర అతను చేసే కర్మను బట్టి ఉంటుంది తప్ప కర్మ చేయకుండా అతనికి భోగం అనేది లేదు. భోగం అంటే ఏంది? సుఖం అనుభవించడం. అనుభవించేదాన్నే భోగం అంటారు. అందరూ భోగం కావాలనుకుంటున్నారు, కానీ దానికి కావలసినటువంటి కర్మలు చేయడం లేక ఉత్త భోగం రావాలని కోరుకుంటున్నారు. కాబట్టి ఇది జరగదు. వేదం చెప్తుంది, ఎవడు కర్మ చేస్తాడో అంటే ఏంటి, తను ఏదైతే సుఖం కోరుకొని ప్రయత్నం చేస్తుంటాడో దానికోసం అటువంటి కర్మలు చేయాలి. ఆ కర్మలు చేసినప్పుడు మాత్రమే అతను ఆ యొక్క సుఖాన్ని పొందుతాడు, భోగిస్తాడు. అది లేకుండా కర్మ చేయకుండా భోగం అనేది లేదు అని ఇది వేదము పరమ ఆదేశము. కాబట్టి మీరు ఒక పిల్లవాడు ఉంటాడు, మంచి మార్కులు టెన్త్ క్లాసులో రావాలనుకుంటాడు, ఐదు వందలు ఐదు వందల తొంభై ఐదు వందల తొంభై ఐదు రావాలనుకుంటాడు. దానికి తగినటువంటి కర్మ చేసినప్పుడే ఆ విధంగా వస్తాయి. అలా కర్మ చేయకుండా ఆ మార్కులు రావు. అట్లనే ఇక్కడ ఏదైనా సరే ఒక సుఖం కావాలనుకుంటే దానికి కర్మ అనేది అతను చేయాలా, కావలసినంత చేసినప్పుడే ఆ సుఖాన్ని పొందుతాడు. ఇది పరమ ఆదేశము. కాబట్టి ఇది మీరు గ్రహించకపోతే మీ కర్మ, ఇంకా మేము ఎవరేం చేయలేం. వేదం పరమాత్ముడు చెప్పేంతవరకే ఆదేశం చేస్తాడు, ఆజ్ఞాపాలన చేస్తాడు, ఆచరించాలి, అది మన వంతు. ఓం తత్ సత్.